అందరికీ హాయ్ అండి, welcome to Sunlight tarot. అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని, యూనివర్స్ మిమ్మల్ని బ్లెస్ చేయాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన టాపిక్ వచ్చి, మీరు మీ పర్సన్ గురించి ఆలోచిస్తున్నా, మీ పర్సన్ మీద మీరు ఎంత ప్రేమ పడుతున్నా, మీ పర్సన్కి ఎందుకు అర్థం కావట్లేదు, ఈ విషయం పైన నేను ఈ టాపిక్ పైన నేను ఈరోజు రీడింగ్ తీయాలనుకుంటున్నానండి. ఎందుకు అర్థం కావట్లేదు? ప్లీజ్ యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క ప్రేమ, అభిమానం, కేరింగ్ వాళ్ళ పర్సన్స్కి ఎందుకు అర్థం కావట్లేదు? ప్లీజ్ యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి, పాజిటివ్ రీడింగ్ ఇవ్వండి. Gratitude, gratitude, gratitude. Nine of Cups, Eight of Pentacle, the Hierophant, Moon. Okay, మీ పర్సన్కి మీ ప్రేమ, మీ అభిమానం, మీ కేరింగ్ ఎందుకు అర్థం కావట్లేదు అంటే, మీ పర్సన్ ఫస్ట్ ఒక పెద్ద చీటర్ అండి. రావడం రావడమే ఇలాంటి ఒక కార్డు వచ్చింది. అంటే మేడం మిగతా వాటిలలో మీ పర్సన్ వస్తారు, చేస్తారు, మీకు రియూనియన్ జరుగుతుంది, ఇలా వీడియోస్ పెడతారు, మరి ఎందుకు ఇలా చేస్తున్నారని మీరు అడగచ్చు. అందుకే నేను ముందే చెప్తున్నాను, మన తీసుకున్న టాపిక్ను బట్టి రీడింగ్ ఉంటుందండి. ఆ టాపిక్ తీసుకున్నప్పుడు మీ మీ ఎనర్జీస్ కానీ మీ పర్సన్ ఎనర్జీస్ కానీ అలా నెగిటివ్ ఉండడం వల్ల రీడింగ్ అలా రావచ్చు. ఇప్పుడు తీసుకున్న టాపిక్ని బట్టి ఇప్పుడు పాజిటివ్ రావచ్చు, నెగిటివ్ రావచ్చు, తీసిన దాన్ని బట్టి వస్తుంది. ఇది మనం ప్రిపేర్ అయ్యి తీసే రీడింగ్ కాదు కదండి. టాపిక్ అనుకొని ఆ టాపిక్ ప్రకారం తీస్తూ ఉంటే వచ్చే రీడింగ్ని బట్టి నేను చెప్తూ ఉంటాను. అది డిఫరెంట్ డిఫరెంట్ టాపిక్స్ ఉంటాయి కనుక డిఫరెంట్ డిఫరెంట్ రీడింగ్స్ వస్తూ ఉంటాయి. మీరు అలా అది పాజిటివ్ వచ్చింది, ఇది నెగిటివ్ వచ్చిందని మీరు బాధపడద్దు. మీకు ఏది రిజనేట్ అయితే అదే తీసుకోండి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ పర్సన్ మాత్రం పెద్ద చీటర్ అండి. అందుకే మీ ప్రేమ, మీ ఆప్యాయత, మీ కేరింగ్ ఇవేవి మీ పర్సన్కి అర్థం కావట్లేదు. ఒకటి, వాళ్ళు ఎలాగనంటే మీ జీవితంలో పూర్తిగా ఉండరు, అలాగని పూర్తిగా వెళ్ళిపోతున్నారు అన్న సూచనను ఇవ్వరు. ఏదో ఒకలాగా నేను ఉన్నాను అన్న ఒక ఉనికిని మాత్రం తెలియజేస్తూనే ఉంటారు. ఎలాగనంటే ఇప్పుడు మిమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళిపోయిన వాళ్ళు పూర్తిగా వదిలిపెట్టి వెళ్ళిపోయారా? సరే, వాళ్ళు వెళ్ళిపోవడానికి వివిధ రకాల కారణాలు ఉన్నా కూడా మళ్ళీ మీరు పిలిస్తే రావడం, ఇంతకుముందులాగా మీతో ప్రేమను నటించడం, ప్రేమగా ఉండడం, ఏదో 4 రోజులు బాగుండడం, మళ్ళీ తర్వాత వాళ్ళు ఎలాగున్నారో గతంలో మళ్ళీ అలాగే మారిపోవడం. అంటే ఇక్కడ ఏంటి అని అంటే మీ పర్సన్ని మీరు మర్చిపోవద్దు. వాళ్ళు చేస్తున్న చీటింగ్ని కానివ్వండి, వాళ్ళు మిమ్మల్ని మోసం చేస్తున్న విధానాన్ని కానివ్వండి, వాళ్ళు అంటే ప్రేమను నటిస్తున్న విధానాన్ని కానివ్వండి, దేన్ని కూడా మీరు మర్చిపోవద్దు. అలాంటి ఒక సిచ్యువేషన్లో మిమ్మల్ని పెట్టి మిమ్మల్ని మాత్రం చాలా చీట్ చేస్తున్నారండి. అంటే ఇక్కడ మీతో ఏదో మీరు ఒక 10 మాటలు మాట్లాడితే ఒక 2 మాటలు మాట్లాడడం, ఒక 20 సార్లు కాల్ చేస్తే ఒక్కసారి లిఫ్ట్ చేయడం, ఒక 10 మెసేజ్లు పెడితే ఒక్క మెసేజ్కు అని ఒక ఇప్పుడు ఏదో పెడతారు కదా, హా హూ అన్నట్టు ఏవో మెసేజెస్ అలా పెట్టుకోవడం అంతే. అంటే మీరు 100% అక్కడ ఇస్తూ ఉంటే మీ పర్సన్ అక్కడ 10% కూడా ఇవ్వట్లేదు. ఎందుకు అనంటే వాళ్ళ లైఫ్లో ఇంపార్టెన్స్ చాలా ఉన్నాయండి. మనకు రీడింగ్స్ తీస్తూ ఉంటే వస్తాయని వాళ్ళకు సంబంధించి వాళ్ళ లైఫ్లో చాలా ఇంపార్టెన్స్ ఉన్నాయి. అందుకు మీరు పెద్దగా వాళ్ళకి కనిపించట్లేదు. ఇప్పుడు మీ ప్రేమ కానీ మీ కేరింగ్ కానీ ప్రజెంట్ మీ పర్సన్కి అంత అవసరం లేదు. ఇక్కడ ఏంటి అని అంటే జస్టిస్ కావాలని కోరుకుంటున్నారు మీ పర్సన్. ఇలా ఈ జస్టిస్ ఎక్కడొస్తుంది? ఇద్దరికి సమతుల్య న్యాయం జరిగినప్పుడే జస్టిస్ వస్తుంది. కానీ వాళ్లకు మాత్రమే జస్టిస్ జరగాలనుకుంటున్నారు ఈ రిలేషన్లో. అంటే ఏంటి అని అంటే మీ జీవితంలో వాళ్ళు ఉంటే ఇది కొందరికి డబ్బు పరంగా వాళ్ళు నీడ్స్ పరంగా హ్యాపీగా ఉండొచ్చండి. ఇంకొకటి ఏంటి అని అంటే కొందరికి ఎలాంటి మెంటాలిటీ ఉంటుందనంటే మీరు వాళ్ళ వెనుక ఎప్పుడు పడుతూ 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 ఉంటే వాళ్ళకు తెలియని ఒక హ్యాపీనెస్ ఉంటుందండి. ఇప్పుడు సహజంగా ఒక మనిషి మాట్లాడకుండా ఉంటే మనం వెళ్ళి పదే పదే మాట్లాడించడం, వాళ్ళను చూడాలనడం, అడుక్కోవడం, వాళ్ళతో మాట్లాడాలని ప్రయత్నిస్తూ ఉంటే వాళ్ళ అహం అమాంతం నెత్తికెక్కిపోతుంది. అప్పుడు వాళ్ళు ఎలా ఫీల్ అవుతారనంటే ఈ ప్రపంచంలో నాకన్నా గొప్ప మనిషే లేరు అన్నట్టు ఫీల్ అవుతారు. ఎప్పుడైతే మీరు వాళ్ళతో సరే వాళ్ళు నేను మాట్లాడించిన వాళ్ళు మాట్లాడట్లేదు, అవసరం లేదు అన్నట్టు మీరు కొంచెం ప్రాక్టికల్గా ఉన్నారనుకోండి, వాళ్ళు సైలెంట్ అయిపోతారు. కానీ ఇక్కడ అలా జరగదు కదా. ఎందుకంటే మీరు అంత ఎఫెక్షన్ పెంచుకున్నారు మీ పర్సన్ మీద, అంత ప్రేమను పెంచుకున్నారు కనుక మీరు మీ పర్సన్తో మాట్లాడకుండా ఉండే సమస్యే లేదు.
మాట్లాడుతూనే ఉంటారు, మాట్లాడాలని ప్రయత్నం చేస్తూనే ఉంటారు. అలాంటి ఒక సిచ్యువేషన్ని అడ్డంగా పెట్టుకొని మీ పర్సన్ మిమ్మల్ని ఎప్పుడూ చీట్ చేస్తూనే ఉన్నారు, మోసం చేస్తూనే ఉన్నారు. తనకు మాత్రం న్యాయం జరగాలని అనుకుంటున్నారు. ఇక్కడ సమతుల్య న్యాయం ఉంటేనే ఇక్కడ న్యాయం జరుగుతుందే తప్పితే మీరు బాధపడుతూ వాళ్ళు హ్యాపీగా ఉండడం అంటే ఇక్కడ న్యాయం జరిగినట్టు కాదు. అక్కడ వాళ్ళకి న్యాయం జరిగినట్టు కానీ మీకు జరిగినట్టు కాదు. కానీ మీ పర్సన్ అనుకుంటున్నది నిజమే, తనకు న్యాయం జరగాలని అనుకున్నారు, తనకే న్యాయం జరుగుతుందండి ఈ రిలేషన్లో. ఎందుకోనంటే ఈ క్షణానికి కూడా మీ పర్సన్ని గుర్తు చేసుకొని ఈ రీడింగ్ చూస్తున్నా చూడకపోయినా మామూలుగా ఉన్నా మీ పర్సన్ని గుర్తు చేసుకొని ఎంతమంది ఏడవట్లేదు, ఎంతమంది కళ్ళల్లో నీళ్లు రావట్లేదు. అంటే వాళ్ళు మీకు ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదు అని కానీ, మీరు చూపించినంత ప్రేమ వాళ్ళు చూపించట్లేదు అని కానీ, మీరు 4 మాటలు మాట్లాడితే వాళ్ళు ఒక్క మాట మాట్లాడడానికి ఇష్టపడట్లేదు అని కానీ, 10 మెసేజ్లు పెడితే ఒక్క మెసేజ్కి రిప్లై ఇవ్వట్లేదు అని కానీ మీరు ఎంతమంది బాధపడట్లేదు. కొందరికైతే బ్లాకే చేసేసి ఉంటారు నెంబర్స్, అవసరం లేదు అన్నట్టు. అలాంటివి తలుచుకొని మీరు ఎంతమంది ఈ క్షణానికి బాధపడట్లేదు. మీ పర్సన్ మాత్రం ఇందులో ఒక విక్టరీ సాధించినట్టే. ఎందుకోనంటే ఇక్కడ మీ కేరింగ్ని, మీ ప్రేమని వాళ్ళు పొందుతున్నారు. మీకు కావలసిన కేరింగ్ని, ప్రేమని, అభిమానాన్ని మీ పర్సన్ ఇవ్వట్లేదు. ఇక్కడ ఏంటంటే మీరు మీ పర్సన్ ఎప్పుడు 24/7 స్పై చేస్తూనే ఉన్నారండి. అంటే ఇక్కడ మనసు ఎంత వీక్ అయిపోయింది మీది అని అంటే మీ పర్సన్ పెట్టిన డీపీలు చూడడం, మీ పర్సన్ పెట్టిన స్టేటస్లు చూడడం, మీ పర్సన్ ఆన్లైన్లో ఎప్పుడు ఉంటున్నారని చూడడం, ఎంతసేపు ఆన్లైన్లో ఉంటున్నారని చూడడం, ట్రూ కాలర్లో టైమింగ్స్ చూడడం, ఎంతసేపు కాల్లో ఉంటున్నారు, ఎంతసేపు మాట్లాడుతున్నారు, వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, ఎక్కడి నుంచి వస్తున్నారు, వాళ్ళు ఎక్కడ టైం ఎంత స్పెండ్ చేస్తున్నారు, ఫ్యామిలీతో ఎంత టైం స్పెండ్ చేస్తున్నారు. అంటే మీకు ఎలాగైపోయింది అని అంటే నాకు ఇంపార్టెన్స్ ఇవ్వని మనిషి ఎక్కడైనా హ్యాపీగా ఉంటున్నారు నా ఒక్కరి దగ్గర తప్ప. అటు ఫ్యామిలీలో తన పర్సనల్ లైఫ్లో హ్యాపీగా ఉంటున్నారు, ఫ్యామిలీ కుటుంబంతో హ్యాపీగా ఉంటున్నారు, తన కెరియర్ వైజ్గా హ్యాపీగా ఉంటున్నారు, వాళ్ళు హ్యాపీగా స్టేటస్లు పెట్టుకోవడం కానీ, ఫొటోస్ పెట్టుకోవడం కానీ, వాళ్ళ ఫ్రెండ్స్తో వాళ్ళు ఎక్కువగా జాలీగా ఎక్కువగా హ్యాపీగా గడపడం కానీ, మీ ముందే హ్యాపీగా మాట్లాడుతుండడం కానీ ఇవన్నీ చేస్తున్నారు. మీ పర్సన్ని మీరు ఎక్కువ స్పై చేస్తున్నారు. మరి ఏం చేస్తున్నారు, ఎక్కడున్నారు, నేను లేని లోటు ఏదైనా నా పర్సన్కి అర్థమవుతుందా అని మీరు తెలుసుకుందాం అనుకుంటున్నారు. కానీ నిజానికి మీరు లేని లోటే మీ పర్సన్కి తెలిస్తే ఈరోజు మీరు ఇంత ఇగ్నోర్కి గురి కారు. మిమ్మల్ని వద్దు అన్న సిచ్యువేషన్లో మీ పర్సన్ పెట్టరు. ఒకవేళ ఆన్ అండ్ ఆఫ్లో పెట్టి మీరు కలిసే ఉన్నా కూడా నేను చెప్తున్నానండి, నిజంగా దూరంగా ఉండడమే బెటర్. ఇలా ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ కన్నా ఈ పర్సన్ నాకు కాదు అనుకొని దూరంగా ఉండడం చాలా బెటర్. ఎందుకనంటే ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉన్నంత నరకం ఇంకెక్కడా ఉండదు. ఎందుకనంటే మీరు మీకు మాట్లాడాలనిపిస్తుంది, ఆ క్షణానికి వాళ్ళు మీతో మాట్లాడరు.
మీకు ఒక ఫోన్ చేయాలనిపిస్తుంది, వాళ్ళు ఫోన్ లిఫ్ట్ చేయరు. మీరు కలిసినప్పుడు ఏదైనా ఆప్యాయతతో ఏదైనా రెండు మాటలు షేర్ చేసుకుందాము, ప్రేమగా మాట్లాడదాము అని అంటే మీకు ఎక్కువ టైం ఇవ్వరు. మీరు మాట్లాడుతుంటే వాళ్ళు మొహం ఎక్కడో ఎటో పెట్టేస్తుంటారు, ఎటో చూస్తూ ఉంటారు. అంటే ఇక్కడ ఏంటి అంటే ఈ ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో నాకు తెలిసి ఇది ఒక్క ముళ్ళు గుచ్చుకున్నట్టు కాదు, ఒళ్ళంతా ముళ్ళు గుచ్చుకున్నట్టే ఉంటుంది. ఈ దూరం అవ్వడం పెద్దగా ఒక ముళ్ళు గుచ్చుకోవడం అయితే, ఈ ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉండడం మాత్రం చాలా నరకం. అది పట్టి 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 మళ్ళీ మళ్ళీ తగిలిన గాయం మీదే మళ్ళీ కుచ్చడం అవుతుంది. ఎందుకంటే అంత పెయిన్ అనుభవిస్తారు. పక్కన మనిషి ఉన్న తర్వాత వాళ్ళు ఇగ్నోర్ చేయడం, కేర్ చేయకపోవడం ఇవన్నీ చేస్తూ ఉంటే ఎంత బాధగా ఉంటుంది అని అంటే అనుభవించే మీకే తెలుస్తుంది. అది చెప్పే మాకను చూసేవాళ్ళకన్నా అనుభవించే మీకే తెలుస్తుంది. పక్కన ఉండి నరకమేంటో చూపిస్తారండి మీ పర్సన్. అలాంటి పొజిషన్లో ఉన్నారు. అందుకే మీ పర్సన్కి మీ ప్రేమ, మీ కేరింగ్ అంత అర్థం కావట్లేదండి. మీరు ఎంత ప్రేమను చూపించినా, ఎంత కేరింగ్ చూపించినా వాళ్ళకి నథింగ్. ఎందుకంటే మీరు కాకపోతే ఇంకొకరు, అసలు మీరొకరు వాళ్ళ లైఫ్లో ఇంపార్టెంట్ అన్న విషయాన్నే వాళ్ళు మర్చిపోయారు. అందుకే మీరు పెద్ద కాల్ చేయకపోయినా, మీరు వాళ్ళతో మాట్లాడకపోయినా, మీరు రోజుల తరబడి వాళ్ళకు దూరంగా ఉన్నా వాళ్ళు పెద్దగా ఏం ఎఫెక్ట్ అవ్వట్లేదు. ఎందుకంటే వాళ్ళకు సంబంధించిన వాళ్ళ ప్రేమలు, వాళ్ళ ఆప్యాయతలు, అది వాళ్ళ పర్సనల్ లైఫే కానివ్వండి, అదర్గా థర్డ్ పార్టీయే కానివ్వండి, ఏదైనా వాళ్ళకి సంబంధించిన ఒక సర్కిల్ వాళ్ళకు ఉందండి. ఇక్కడ వాళ్ళ ఇంపార్టెన్స్ మీరు కాదు, వాళ్ళ ప్రయారిటీ వేరే ఉంది. వాళ్ళ ప్రయారిటీ వేరే ఉండడం వల్ల ఇక్కడ మీరు ఇగ్నోర్కి గురవుతున్నారు. అందుకే మీరు ఎంత ప్రేమను చూపించినా, ఎంత ఆప్యాయతను చూపించినా, మీ మాటల్లో ఎమోషన్స్ కనిపించినా, మీ చేతల్లో ఎమోషన్స్ కనిపించినా, మీరు మాట్లాడుతున్నప్పుడు ఎంత బాధగా మాట్లాడుతూ ఉన్నా మీ పర్సన్తో, మీ పర్సన్కి అది హార్ట్కు తగలట్లేదు. ఎందుకోనంటే మీరక్కడ తనకి ప్రయారిటీ కాదు. ఆ ప్రయారిటీ కాకపోవడం వల్లే మిమ్మల్ని దూరం పెడుతున్నారు. ఒకవేళ మీరే ప్రయారిటీ అయ్యి ఉంటే మీరు ఒక్క కన్నీటి చుక్క కారిస్తే విలవిల్లాడిపోరా? అదే మీ అక్కో, చెల్లో, మీ అమ్మో, మీ నాన్నో మీరు ఏడుస్తూ ఉంటే చూసుకుంటూ ఉంటారా? ఎందుకంటే వాళ్ళకు మీరు కావాలి, వాళ్ళ ప్రేమ మీకు కావాలి, మీ ప్రేమ వాళ్ళకు కావాలి. ఫ్యామిలీ మెంబర్స్ ఎవరు బాధపడుతూ ఉంటే చూడరు, చూడలేరు. ఏమైందనో కనుక్కోవడమో చేయడమో, ఎందుకు ఇలా ఉంటున్నావనో ఏదో ఒక సందర్భాన్ని బట్టి మిమ్మల్ని వాళ్ళు పరామర్శిస్తూనే ఉంటారు, మిమ్మల్ని కూల్ చేయాలని ప్రయత్నిస్తూనే ఉంటారు. కానీ మీ పర్సన్ మీరు ఏడ్చినా ఏం చేసినా కూడా మీరు ఎందుకు ఏడుస్తున్నారని కానీ, నీకేమైందని కానీ, నీకు బాగుందా లేదా అని కానీ, నువ్వు నా కోసం ఆలోచిస్తున్నావని కానీ ఇలాంటి మాటలు మీ పర్సన్ నోటి నుంచి రావండి. ఎందుకు అనంటే ఇక్కడ ఒకటి గమనించండి, ఒక పాయింట్. ఎక్కడ మీరు వాళ్ళు మీతో కొంచెం ప్రేమగా మాట్లాడి బాగున్నావా, తిన్నావా అని మిమ్మల్ని ఒక్క మాట మీతో మాట్లాడితే ఏమవుతుంది అని అంటే మీరు ఏమనుకుంటారనంటే, అబ్బా నా ఈరోజు నా పర్సన్ నాతో మాట్లాడారు, నేను ఇక్కడ హ్యాపీగా ఉంటున్నానని మీరు ఎంతో హ్యాపీగా ఉంటారా? కానీ మీరు ఇలా ఉండడం మీ పర్సన్కి ఇష్టం ఉండదు.
24/7 మీ పర్సన్ గురించి మీరు ఆలోచిస్తూనే ఉండాలి. వాళ్ళ ఆలోచనలోనే మీరు ఉండాలి. ఆ ఆలోచనలతో ఏడుస్తూ ఉండాలి. ఇక్కడ మీరు హ్యాపీగా ఉండడం మీ పర్సన్కి నచ్చదు. అందుకే ఇక్కడ రావడమే ఇక్కడ ఒక చీటింగ్ కార్డు వచ్చేసింది అని అంటే ఇంకా మీ పర్సన్ వ్యక్తిత్వాన్ని మీరే అంచనా వేయండి. అంటే వాళ్ళకి ఎప్పుడు మీరు వాళ్ళ దాంట్లోనే ఉండాలి, వాళ్ళ గురించి ఆలోచిస్తూ ఉండాలి. ఎందుకు మీతో ప్రేమగా రెండు మాటలు మాట్లాడరు అని అంటే ఎప్పుడు ప్రేమగా మాట్లాడినా కూడా మీరు కొంచెం ప్రశాంతంగా ఉంటారు. అబ్బాయి ఈరోజు నా పర్సన్ మాట్లాడారు, ఈరోజు నాకు హ్యాపీగా ఉంది అనే ఈ ప్రశాంతత మీకు ఇవ్వడం మీ పర్సన్కి ఇష్టం ఉండదు. అంటే ఒక రకంగా మీరు హ్యాపీగా ఉండడం మీ పర్సన్కి ఇష్టం ఉండదు. వాళ్ళ కోసం ఆలోచిస్తూ వాళ్ళ జోన్లో మీరు ఉండాలి. కానీ వాళ్ళు మాత్రం థర్డ్ పార్టీకి ఎక్కువ ప్రయారిటీ ఇస్తూ అక్కడ ఉంటారు. ఆ థర్డ్ పార్టీ పర్సనల్ లైఫే కానివ్వండి, పర్సనల్ లైఫ్లో ఉన్న వాళ్ళ వైఫ్ అండ్ హస్బెండ్సే కానివ్వండి, థర్డ్ పార్టీ ఇంకెవరైనా కానివ్వండి, బయట వాళ్ళే కానివ్వండి, వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇస్తూ ఉంటారు. వాళ్ళ ప్రేమను పొందుతూ ఉంటారు. వాళ్ళ ప్రేమ వీళ్ళకి కావాలి, వీళ్ళ ప్రేమ వాళ్ళకి కావాలి. కానీ ఇక్కడ మధ్యలో ఉన్న మీరు మాత్రం అవసరం లేదు. ఇప్పుడు వాళ్ళ కోసం ఏదైనా చేయడానికి మీ పర్సన్ సిద్ధంగా ఉన్నారండి. ఇక్కడ నేను థర్డ్ పార్టీ వచ్చింది కనుక చెప్తున్నాను. థర్డ్ పార్టీ కోసం మీ పర్సన్ ఏది చేయడానికైనా సిద్ధంగా ఉన్నారు. మిమ్మల్ని ఎన్ని రకాల బాధ పెట్టడానికైనా సిద్ధంగా ఉన్నారు. మేడం ఇలాంటి మాటలు అంటున్నారంటే నిజమండి. ఎందుకంటే మీ ప్రేమను, మీ ఆప్యాయతను అర్థం చేసుకొని మనిషి థర్డ్ పార్టీకి ఎక్కువ ప్రయారిటీ ఇచ్చి అటు వెళ్ళిపోయారనంటే ఇక్కడ మీ విలువ ఏంటి? పోనీ మీరు ఏదైనా సైలెంట్గా ఉందామని సైలెంట్ అయిపోతూ ఉంటే మిమ్మల్ని అలా ఉండనివ్వరు. ముళ్ళు గుచ్చినట్టు ఎప్పుడో ఒకసారి అలా ఒక రాయేసి పడేస్తారు. ఇంకా మీరు దెబ్బ తగిలి చచ్చూరుకుంటారు. అంటే మీరు మర్చిపోదాము అన్న టైంలో సడన్గా ఏదోలాగా మిమ్మల్ని కదిలించడం, మళ్ళీ మీ మనసులో ఒకలాంటి భావాలను క్రియేట్ చేయడం, నేనున్నాను అని చూపించడం, ఒక గంట 2 గంటల్లో మాట్లాడడం, విత్ ఇన్ అవర్స్లో చేంజ్ అయిపోవడం. అంటే మీకు ఏం అర్థం కాదు. ఎందుకు నా పర్సన్ బాగా మాట్లాడుతున్నారు, ఎందుకు సరిగ్గా ఉండట్లేదు, అప్పుడే బాగుంటారు, అప్పుడే బాగుండరు, అప్పుడే ప్రేమగా మాట్లాడతారు, అప్పుడే ప్రేమగా మాట్లాడరు. ప్రేమగా మాట్లాడారని మీరేదైనా కమిట్మెంట్ అడిగితే నాకు ఆ ఉద్దేశం లేదు, నాకు ఆ ఆలోచన లేదు అంటారు. ఏ ఆలోచన, ఏ ఉద్దేశము ఏది లేనప్పుడు ఈ రిలేషన్లో కంటిన్యూగా ఉండడం ఎందుకు? అలాంటప్పుడు ఒక నిర్ణయం తీసుకొని సైడ్ అయిపోవాలి. పోనీ మీరు బాధపడతారని మీకోసం మీ పర్సన్ వచ్చినా కూడా మరి మీకు నచ్చినట్టు ఉంటున్నారా? ఉండరు అక్కడ. మీరు పిలిచారని మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చినా, వాళ్ళు లేకుండా మీరు ఉండలేరని మీ లైఫ్లోకి వాళ్ళు వచ్చినా, మీరే అడుక్కున్నారనుకోండి, మీరే ప్రాధేయపడ్డారనుకోండి మీ పర్సన్ని రమ్మని, వచ్చినా కూడా మీకు నచ్చినట్టు ఉండట్లేదు కదా మీ పర్సన్. ఇక్కడ థర్డ్ పార్టీకి నచ్చినట్టు ఉంటున్నారు. ఇక్కడ మీ దగ్గరకు వచ్చినాక కూడా గతంలో తన స్వరూపం మళ్ళీ చూపిస్తున్నారే తప్పితే కొత్తగా తనలో మార్పు లేదు, మళ్ళీ మిమ్మల్ని అంత ఆత్మీయంగా మిమ్మల్ని స్వీకరించడము లేదు.
కొత్తగా మీ లైఫ్లోకి మళ్ళీ మీ పర్సన్ వచ్చిన వాళ్ళకి చెప్తున్నానండి. ఎందుకంటే కొందరు ఎమోషనల్ బాండింగ్ పెంచుకున్న వాళ్ళు ఎలా ఉంటారనంటే, నువ్వు లేకపోతే నేను ఉండలేను, నువ్వు నాకు మళ్ళీ కావాలి, నువ్వు రా, నువ్వు నాతో మాట్లాడు, నువ్వు నాకు మాట్లాడితే చాలు అని ఈ రిలేషన్ని ఎండ్ అవ్వనివ్వకుండా ఆ బాండింగ్ని అలా ఉంచుకోవడానికి, వీవర్స్ గురించి చెప్తున్నానండి, బాండింగ్ని అలా ఉంచుకోవడానికి చాలా ప్రయత్నం చేసి మళ్ళీ మీ పర్సన్ని మీ లైఫ్లోకి ఆహ్వానించి ఉంటారు. మీరు పిలిచారనో, మీరు ప్రాధేయపడ్డారనో, మీరు ఏడుస్తున్నారనో మీ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చారు. వచ్చిన తర్వాత మాత్రం మీ ప్రేమ, మీ కేరింగ్ మళ్ళీ ఏమన్నా అర్థమవుతుందనంటే ఏం లేదు. మీరు ఏదో పిలిచినందుకు అలా వచ్చేసారు. అంత ప్రేమ, అంత ఎఫెక్షన్ మాత్రం మీ మీద చూపించట్లేదు. అంటే మార్పు అనేది మీ పర్సన్లో లేదు మీరు పిలిచినా కూడా. ఆ మార్పు, ఆ ఇంపార్టెన్స్, ఆ ప్రయారిటీ అంతా ఎక్కడ జరిగింది అంటే థర్డ్ పార్టీ దగ్గర జరిగింది. ఈ క్షణానికి మీరు అవసరం లేదు మీ పర్సన్కి. పిలిచారని వచ్చినా, మీరు పిలవకపోయి వచ్చినా, మీరు మీ పర్సన్తో మాట్లాడినా, మీ పర్సన్కి ఫోన్ చేసినా, మెసేజ్ చేసినా, చెయ్యకున్నా అక్కడ పెద్ద తేడానే లేదు. మీరంత ఇంపార్టెంటే కాదు మీ పర్సన్కి. అది ఇక్కడ మాత్రం చెప్పాను కదండి, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారని. మీ పర్సన్ లేని అలవాట్లు అంటూ లేవండి, అన్ని అలవాట్లు ఉన్నాయి. కోపము ఉంది, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారు, బ్యాడ్ హ్యాబిట్స్, ఒక మనిషికి ఎన్నైతే బ్యాడ్ హ్యాబిట్స్ ఉండకూడదో అన్ని బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్నాయి. ఇంకొకటి, మిమ్మల్ని ఎలా ట్రీట్ చేస్తారనంటే, ఒక క్షణం మంచిగా మాట్లాడిన తర్వాత ఆ నెక్స్ట్ మినిటే మీ మీద కోపగించుకుంటారు. అంటే వాళ్ళు ఎక్కడానంటే పాదరసం లాగండి, వాళ్ళు చిక్కరు దొరకరు. మీరు మీతో రెండు మాటలు మంచిగా ప్రేమగా మాట్లాడితే మళ్ళీ మీరు కొంచెం హోప్స్ పెట్టేసుకొని నా పర్సన్ అని కొంచెం ఫీల్ అయిపోతారు కదా, అది వాళ్ళకి నచ్చదు. అంటే మీ లైఫ్లో పర్మనెంట్గా ఉండడం నచ్చదు, మిగతా వాళ్ళ లైఫ్లో వాళ్ళు పర్మనెంట్గా ఉంటారు, మీ లైఫ్లో మాత్రం పర్మనెంట్గా ఉండడం మీ పర్సన్కి నచ్చదు. ఏదో పాదరసంలాగా ఉంటారనమాట. ఆ క్షణానికి ఒక మంచి మాట మాట్లాడతారు, మళ్ళీ 4 రోజులు మాట్లాడరు. ఆ క్షణానికే గొడవ పడతారు, మళ్ళీ ఒక వారం దాకా మాట్లాడరు. అంటే మనిషి కావాలనుకుంటే గొడవ పడినా, తిట్టుకున్నా, అరుచుకున్నా ఆ ఒక రోజు ఉంటుంది, 2 రోజులు ఉంటున్నాయి, మహా అయితే ఒక 3 రోజులు. అంతకు మించి మిమ్మల్ని చూడకుండా వాళ్ళు ఉండలేరు, వాళ్ళని చూడకుండా మీరు ఉండలేరు. ఇక్కడ ఏంటి అని అంటే వాళ్ళని చూడకుండా మీరు ఉండలేకపోతున్నారు, కానీ మిమ్మల్ని చూడకుండా మీ పర్సన్ ఉంటారు. ఎందుకంటే ఇక్కడ మీ ప్రయారిటీ కాదు మీ పర్సన్కి. అందుకు మీ పర్సన్ హ్యాపీగా ఉంటారండి. ఒక్కరోజు 2 రోజులనే చెప్పట్లేదు, లైఫ్ లాంగ్ కూడా మీరు లేకుండా మీ పర్సన్ ఉండగలరు. ఎందుకనంటే మీరు ఇక్కడ మీ పర్సన్కి అంత ఇంపార్టెంట్ కాదు. వాళ్ళ జీవితం వేరు, వాళ్ళ లైఫ్లో వాళ్ళకి కావాల్సిన లైఫ్ వేరే ఉంది. ఇక్కడ మీరు వాళ్ళ లైఫ్ కాదు, ఏదో టైంపాస్గా మీ లైఫ్లోకి వచ్చారు. మీ ప్రేమను వాళ్ళు, మీ ప్రేమను కానీ నీడ్స్ని కానీ మీ నుంచి పొందారు. మరి ఎందుకు మిమ్మల్ని వదులుకోలేకపోతున్నారు, ఎందుకు మిమ్మల్ని దూరం దూరం పెడుతున్నారు, కానీ వాళ్ళ జీవితంలో నుంచి ఎందుకు ఎరేజ్ చేయలేకపోతున్నారు అని అంటే, ఒక మనిషి నుంచి ప్రేమ ఆప్యాయతను తీసుకోవడం అది చాలా, ఆ ఫీలింగ్ చాలా బాగుంటుంది. ఆ ఫీలింగ్ని ఇప్పుడు మీ పర్సన్ అనుభవిస్తున్నారు. మీకు ఎలాంటి ఫీలింగ్స్ లేకుండా చేశారు. మీరు నువ్వు లేకపోతే నేను చచ్చిపోతాను, నువ్వు నాకు కావాలి, నేను నీతో మాట్లాడాలి, నువ్వే నా ప్రాణం అని మీరు అంటూ ఉంటే వాళ్ళ మనసుకు ఎక్కడా లేని ఆనందం. అలాంటి ఒక ఫీల్ కావాలి మీ పర్సన్కి. అంటే మీ నుంచి ఎప్పుడు కూడా ప్రాధేయపడడమే వాళ్ళకి కావాలి. మీరు అడుక్కుంటూ ఉండాలి వాళ్ళని, కావాలి కావాలి కావాలని అడుక్కుంటుంటే వాళ్ళ మనసుకి ఒక తెలియని ఆత్మసంతృప్తి అనమాట. ఓహో, నాకు కూడా ఫాలోవర్స్ ఉన్నారా, నాకు కూడా నా మీద కూడా పడి చచ్చే వాళ్ళు ఉన్నారా, నన్ను ఇంతగానం కోరుకునే వాళ్ళు ఉన్నారా, నేను లేకపోతే చచ్చిపోయే వాళ్ళు కూడా ఉన్నారా, నాది ఇంత అందమైన ముఖమా, నేను ఇంత అద్భుతంగా ఉన్నానా, ఇంత బ్యూటిఫుల్గా ఉన్నానా, నేను ఇంత సంపాదిస్తున్నానని నా వెనుకుంటున్నారా, నేను అందంగా ఉన్నానని నా వెనుకుంటున్నారా, అంటే నా వెనకాల ఇంతమంది పడుతున్నారా అని ఒక ఫీలింగ్ అండి వాళ్ళకి. అలాంటి ఫీల్ని మీ పర్సన్ ఫీల్ అవుతున్నారు ప్రజెంట్. ఇక్కడ ఏంటి అంటే హ్యాంగ్డ్ మ్యాన్ పొజిషన్. ఏం చేయలేరు, చెప్పాను కదా, మీ లైఫ్లోకి మళ్ళీ మీరు తిరిగి పిలిపించుకున్నా కూడా వాళ్ళు ఏం చేయలేరు. అలాగే మిమ్మల్ని స్ట్రక్ ఎనర్జీలోనే పెట్టేస్తారు. ఒక మంచి నిర్ణయం తీసుకోవడం కానీ, ఒక గట్టి నిర్ణయం తీసుకొని మళ్ళీ మీ మీ లైఫ్లో ఉండడానికి ప్రయత్నించడం కానీ ఇవన్నీ చేయరు. వాళ్ళకి మీరు ఒక ఆట వస్తువు, టైం పాస్, చిన్న పిల్లలకి కిడ్స్కి టెడ్డీ బేర్లు ఎలాగో మీ పర్సన్కి మీరు అంతే. అంటే వాళ్ళకి ఇష్టం ఉన్నప్పుడు మాట్లాడతారు, ఇష్టం లేనప్పుడు చీ కొడతారు, అవసరం లేనప్పుడు పో అంటారు. వాళ్ళ ఇష్టం ఉన్నట్టు నడుచుకోవడానికి వాళ్ళ లైఫ్లో ఒకరు కావాలి, అది మీరు. ఇక్కడ ఏంటి మీ దురదృష్టం ఏంటి అని అంటే, మీరు ఎప్పుడూ మీ పర్సన్తో మాట్లాడాలి, షేర్ చేసుకోవాలి, ఫీలింగ్స్ని హ్యాపీగా ఉండాలి, నా పర్సన్ని ఎప్పుడు మీరు గ్రిప్పులో పెట్టుకోవాలని అనుకోరు. కానీ ఒక్క మాట మాట్లాడినా చాలని అనుకుంటారా? అంటే ఆ ప్రేమను పంచాలి, నేను పంచుతున్న ప్రేమకి కనీసం ఒక 10% అయినా నాకు ప్రేమ రావాలి అనుకునే మనస్తత్వంతో మీరు ఉంటున్నారు. కానీ మీ పర్సన్ మాత్రం దీన్నే ఆసరాగా చేసుకొని మిమ్మల్ని ఒక ఆట ఆడుకుంటున్నారు, మిమ్మల్ని చాలా చులకన చేస్తున్నారండి. ఎప్పుడైతే ఆ మనిషి మాట్లాడితేనే నేను మాట్లాడతా అన్న భావన మీ మనసులో ఏర్పడుతుందో అప్పుడు మీరు ప్రశాంతంగా ఉండగలుగుతారు. వాళ్ళు మాట్లాడట్లేదు అని ప్రతి క్షణం మదన పడుతూ మీకు ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదని, అక్కడ థర్డ్ పార్టీకి ఇంపార్టెన్స్ ఇస్తున్నారని, ఎక్కడ ఉన్నది, ఎక్కడ వెళ్ళింది, ఏం చేస్తుంది, మీకు ఒక్క మాట కూడా చెప్పట్లేదని, ఒకవేళ మీ దగ్గరకు వచ్చినా కూడా మిమ్మల్ని అంత పట్టించుకోకపోవడం. ఎలాగనంటే కళ్ళలో కళ్ళు పెట్టి చూసి మాట్లాడరు మీతో. అంటే ఇక్కడ మీ పర్సన్కి మీరంటే ఇష్టం లేదు కదా, మీరు వాళ్ళ లైఫ్లో ఉండాలి, కానీ ఇష్టం మాత్రం అంతగా లేదు. మీ కళ్ళలో కళ్ళు పెట్టి చూసి మాట్లాడరు. మీతో ఫోన్లో మాట్లాడుతుంటే ఏదో ఆప్యాయత ఒలకబోసినట్టు ఒక రెండు మాటలు మాట్లాడరు, పొడి పొడి మాటలు.
తిన్నా, ఉన్నా, ఇలా మాటలు మాట్లాడడం. ఒకవేళ మీకు డైరెక్ట్గా ఎదురైనా కూడా మీ కళ్ళల్లోకి చూసి మాట్లాడరు. కళ్ళలోకి చూసి మాట్లాడితేనే ఒక ప్రేమానుభూతి అనేది తెలుస్తుంది. కానీ మీ పర్సన్ ఎంత టాలెంట్ పర్సన్ అంటే కళ్ళల్లోకి ఎప్పుడైతే మీ కళ్ళలోకి చూసి మాట్లాడతారో అప్పుడు మీ పర్సన్కి ప్రేమ ఉంది మీ మీద అని మీరు ఇట్టే తెలుసుకుంటారు. అందుకని మీ పర్సన్ మీ కళ్ళలోకి చూసి మాట్లాడరు. గోడల్ని చూస్తూ మాట్లాడడమో, కింద చూస్తూ మాట్లాడడమో చేస్తారు. అప్పుడు మీకేమనిపిస్తుంది? ఏంటి ఇంత నేను ఇంత ప్రేమిస్తుంటే, ఇంత ఆప్యాయతను పంచుతుంటే, ఇంతగానం కావాలనుకుంటూ ఉంటే కనీసం కళ్ళలో కళ్ళు పెట్టి చూసి మాట్లాడరు, అడిగిన దానికి సమాధానం సరిగ్గా చెప్పరు. అసలు ఏంటిది? నేను మళ్ళీ నా లైఫ్లోకి నేను రమ్మన్న తర్వాత, వచ్చిన తర్వాత ఇక్కడ నేను ఏం సంతోషంగా ఉన్నాను? నేను మాట్లాడుతుంటే నా ఫీలింగ్స్ని షేర్ చేసుకుందాం అనుకుంటుంటే నన్ను పక్కన పెట్టేస్తున్నారు అని ఇప్పుడు మీరు బాధపడడం స్టార్ట్ చేశారు. అంతేనండి, మీ పర్సన్ ఇప్పుడే కాదు, ఇంకో 10 ఏళ్ళకి వచ్చినా, ఇంకో 20 ఏళ్ళకి వచ్చినా, అంటే మీ ఓపికను బట్టి చెప్తున్నాను, ఎప్పుడు వచ్చినా మిమ్మల్ని ఒక పూచిక పుల్లలాగా తీసి పడేయడానికే మీ పర్సన్ వస్తారు. చూడండి, మీరు మీ పర్సన్ని కావాలనుకున్నప్పుడు మీరు బాధపడ్డారు, వద్దు అనుకున్నప్పుడు బాధపడ్డారు, మళ్ళీ తిరిగి మీ లైఫ్లోకి రప్పించుకున్నప్పుడు బాధపడుతున్నారు. ఈ పర్సన్తో ఎప్పుడూ బాధే మీకు. ఆ పర్సన్ మాత్రం మిమ్మల్ని వదలరండి. ఎందుకోనంటే వాళ్ళ లైఫ్లో వాళ్ళని 24/7 వాళ్ళ గురించి ఆలోచించే మనిషి ఒకరు ఉండాలి. అంటే జీతం లేని పని మనిషి అండి మీరు. అంటే వాళ్ళ గురించి ఎప్పుడూ ఆలోచిస్తూనే ఉండాలి. అలాంటి ఒక మనిషి కావాలి, అది మీరు. ఇలాంటి ఫీలింగ్స్ కొందరికి ఉంటాయండి. ఎదుటి వాళ్ళు ఎప్పుడు వాళ్ళ గురించి ఆలోచిస్తుండాలి, వాళ్ళని పొగుడుతూ ఉండాలి, వాళ్ళ మాట కోసం ఎదురు చూస్తూ ఉండాలి, వాళ్ళ ప్రేమ కోసం ఎదురు చూస్తూ ఉండాలి. అంటే మీరు ఇట్లా తాపత్రయపడుతూ ఉండాలి. నాకు కావాలి, నా పర్సన్ ప్రేమ కావాలి, కావాలి, కావాలని మీరు ఇంకా అసలు ఇంకా విలవిల్లాడిపోవాలి. అది మీ పర్సన్కి కావాలి. ఇప్పుడు అదే జరుగుతుంది. ఎందుకంటే మీ పర్సన్ వద్దన్నా మీరు మీ పర్సన్ కావాలనుకుంటున్నారు కదా. ఇక్కడ ఏంటి అని అంటే మీరు ఏదైనా అంటే సాంప్రదాయాలని, పట్టింపులని, నీ కులం అదని, నా కులం ఇదని, మీరు పెద్ద క్యాస్ట్ అని, మేము చిన్న క్యాస్ట్ అని, లేకపోతే నేను ఒక మంచి గురువు స్థానంలో ఉన్నానని, నేను ఇవన్నీ చేయలేనని, ఇవన్నీ మాటలు మాట్లాడతారు. అంటే వాళ్ళ పొజిషన్ని బట్టి నేను ఇలాంటి రిలేషన్లోకి రాను, నేను ఇదంతా ఆలోచించలేదు, ఇవన్నీ నాకు వద్దు అని మీతో మాట్లాడతారు. కానీ అక్కడ థర్డ్ పార్టీతో మాత్రం ఎంజాయ్ చేస్తారు. ఈ రిస్ట్రిక్షన్స్, ఈ సాంప్రదాయాలు, ఈ పట్టింపులు, ఈ పద్ధతులు అన్నీ ఎక్కడొస్తాయనంటే మీ దగ్గరకు వచ్చినప్పుడు వస్తాయి. ఎందుకంటే మీరు ఆయన మనసు వాళ్ళ మనసుకి అంత దగ్గరైన మనిషి కారు, ఏదో లైట్గా ఉన్న మనిషి మీరు. కానీ థర్డ్ పార్టీ అనేవాళ్ళు వాళ్ళ మనసుకు చాలా దగ్గరైన వాళ్ళు కనుక అప్పుడు వాళ్లకు సాంప్రదాయాలు, పట్టింపులు, కులము, మతము, చిన్న పెద్ద ఏది అవసరం లేదు. థర్డ్ పార్టీ వాళ్ళ లైఫ్లో ఉంటే చాలు, వాళ్ళు హ్యాపీగా ఉంటే చాలు. ఇక్కడ మీ వరకు వచ్చేసరికి మాత్రం ఒక గురువు కానీ, ఒక మంచి పొజిషన్ కానీ, లేకపోతే సాంప్రదాయాలు కానీ, పట్టింపులు కానీ ఇవన్నీ వస్తాయి మీ దగ్గరకు వచ్చేసరికి. ఇవన్నీ చెప్తారు కూడా మీకు.
ఇక్కడ ఏంటంటే టవర్ మూమెంట్. మీ మధ్య ఎప్పుడూ గొడవలేనండి. మీరు ఏ రోజు కూడా ప్రశాంతంగా హ్యాపీగా ఉన్న రోజే లేదు. చిన్న చిన్న విషయాలకు గొడవలు. ఎందుకంటే మీరు ఒకవేళ ఫోన్ చేశారనుకోండి, ఆ ఫోన్ ఒక 10 ఫోన్ కాల్స్ చేసిన తర్వాత 11వ కాల్కి ఎత్తుతారు. ఈ లోపల మీకు ఉన్న ఓపిక మొత్తం క్షీణించిపోతుంది. ఎందుకు ఫోన్ ఎత్తలేదు, ఇన్నిసార్లు ఫోన్ చేసినాకంటే నీ పనేనా, ఎప్పుడు నీ గురించి ఆలోచించాలా, నాకు ఫ్యామిలీ లేదా, నాకు కెరియర్ లేదా, నేను అక్కడ ఆలోచించద్దా, నాకు ఇక్కడ పని లేదా, నేను అక్కడికి వెళ్ళొద్దా ఇక్కడికి వెళ్ళొద్దా అని ఇంకా మీ మీద చిరుబురులు ఆడడం, ఇంకా మీ మీద గొడవ స్టార్ట్ చేయడం. చూడండి, మీరు కావాలనుకున్నా బాధపడుతున్నారు మీ పర్సన్ గురించి, మీరు వద్దు అనుకున్నా బాధపడుతున్నారు. ఇది ఏదైనా అంటే వర్క్ బిజీ అంటారండి మీ పర్సన్. నాకు వర్క్ ఉంది కదా, కెరియర్ ఉంది కదా, నా వర్క్ గురించి నేను ఆలోచించాలి కదా, నా కెరియర్ గురించి నేను ఆలోచించాలి కదా, ఎప్పుడు నీ గురించి ఆలోచించాలా, అయినా నువ్వంటే నాకు పెద్ద ఇంట్రెస్ట్ లేదు, నేను ఒక నార్మల్ పర్సన్గానే చూస్తాను, ఒక ఫ్రెండ్ లాగానే చూస్తున్నాను, నాకు ఏ ఫీలింగ్స్ లేవు, నాకు ఏ ఆలోచనలు లేవు నీ పైన, నాకు ఉన్నాయంతా థర్డ్ పార్టీ పైన ఉన్నాయి, నీతో పెద్దగా నాకు అంత అటాచ్మెంట్ లేదు, అంటే నీతో ఏదో నేను లైఫ్ లీడ్ చేయాలన్నంత ఇంట్రెస్ట్ నాకు లేదు, నాకు ఇప్పుడు ఉన్నదంతా నా కెరియర్ మీదనే ఉంది అని చెప్పి మాట్లాడడం మీతో. ఇక్కడ ఏంటి అని అంటే తన జీవితాన్ని విష్ ఫుల్ఫిల్మెంట్ చేసుకోవాలనుకుంటున్నారండి. అంటే ఏ మార్గం ద్వారా వెళ్ళినా కూడా, థర్డ్ పార్టీ ద్వారా వెళ్ళనివ్వండి, తన కెరియర్ పరంగా కానివ్వండి, ఇంకో 10 మంది థర్డ్ పార్టీస్తోనే కానివ్వండి, ఎలాగైనా తన జీవితాన్ని ఒక విష్ ఫుల్ఫిల్మెంట్ చేసుకోవాలనుకుంటున్నారు మీ పర్సన్. అంటే ప్రపంచంలో ఉన్న ఆనందాలన్నీ నా కాళ్ళ కింద దగ్గరికి వచ్చి పడాలి, నేను మాత్రం హ్యాపీగా ఉండాలి, నేను 10 మందినైనా ఏడిపించవచ్చు. ఇక్కడ ఏంటంటే నేను నా థర్డ్ పార్టీ హ్యాపీగా ఉండాలి, మేము ఇల్లు కొనుక్కోవాలి, ఓ బంగ్లా కొనుక్కోవాలి, ఓ కోటు 10 కోట్లు పెట్టి ఓ ఇల్లు కొనుక్కోవాలి, ఆ ఇంట్లో మేము ఇద్దరమే ఉండాలి, కార్లకి షికార్లు చేయాలి, పార్కులకు వెళ్ళాలి, టూర్లకు వెళ్ళాలి, ఇవన్నీ కలలండి మీ పర్సన్కి. ఆ థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో వాళ్ళతో వాళ్ళ జీవితాన్ని చాలా అద్భుతంగా ఊహించేసుకుంటున్నారు. కానీ ఇక్కడ మీరు మీ పర్సన్కి చేసిన సహాయం కానీ, మీరు ఆ పర్సన్ గురించి ఆలోచించిన విధానం కానీ మీ పర్సన్కి ఏది అవసరం లేదండి. కాకపోతే మీరు ఉండాలి వాళ్ళ లైఫ్లో, ఆలోచించడానికి మాత్రమే ఉండాలి, మీరు వాళ్ళ కోసం వెంపర్లాడడానికి మాత్రమే ఉండాలి. కానీ వాళ్ళ ప్రయారిటీ అంతా థర్డ్ పార్టీయే. మీ పర్సన్ మీ ప్రేమను, మీ అభిమానాన్ని, కేరింగ్ని ఎందుకు పక్కన పెడుతున్నారు, ఎందుకు అర్థం చేసుకోవట్లేదు అని అంటే వాళ్ళకున్న లగ్జరీ లైఫ్ కోసం ఆరాటం, థర్డ్ పార్టీని హ్యాపీగా ఉంచాలన్న ఆరాటం, వాళ్ళ లైఫ్లో వాళ్ళు హ్యాపీగా ఉండడానికి వాళ్ళు పడుతున్న ఆరాటం, వీటి కోసం మిమ్మల్ని పక్కన పెట్టేస్తున్నారు. ఇక్కడ మీరు వాళ్ళకి ప్రయారిటీ కాదండి, 100కు 100%. వాళ్ళకి కేవలం మీరు ఒక చాయిస్ మాత్రమే. ఏదైనా క్షణానికి మీరు ఉపయోగపడతారా, ఆ క్షణం కోసం మీరు వాళ్ళ లైఫ్లో ఉండాలి.
ఉపయోగపడినప్పుడు ఉపయోగించుకుంటారు. అది డబ్బు పరంగా కానివ్వండి, ఎలాగైనా కానివ్వండి. ఆ అవసరం తీరిపోయింది అనుకోండి, మీరు అవసరం లేదు. మళ్ళీ అవసరం వచ్చినప్పుడు కదా మీరు కావాలి, అప్పుడు చూద్దాం. అప్పుడు రెండు మంచి మాటలు ప్రేమగా మాట్లాడితే మీరు పడిపోతారు కదా. మీరు ఎట్లాగో పిచ్చోళ్ళని వాళ్ళకి తెలుసు. ఒక రెండు ప్రేమ, ఒక రెండు మంచి మాటలు మాట్లాడితే మీరు పడిపోతారు. అందుకు ఒకటండి, మీకు ఇంపార్టెన్స్ ఇవ్వని మనుషుల్ని, మీరు ప్రయారిటీ కాని మనుషుల కోసం మీరెంత ఇంపార్టెన్స్ ఇస్తారు అన్నది అది మీరు ఆలోచించుకోవాలండి. ఈరోజు రీడింగ్ మాత్రం ఇది. Thank you, thank you, thank you so much.